బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీ సంక్షేమ సంఘాల చైర్మన్ రాపోలు రాము ఆధ్వర్యంలో ఫెడరేషన్ నాయకులందరూ కలిసి మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ రాపోలు రాము మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే సమాజానికి చేసిన సేవలు కొనియాడారు. ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఈరోజు భారతదేశంలోని ప్రజలందరి చేత ఈ వేడుకలను జరుపుకుంటున్నారని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ పూలేను ఆదర్శంగా తీసుకొని సమాజానికి సేవ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ రెడ్డి, సలహాదారులు మల్లారెడ్డి, రామకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు గడ్డం యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ సంఘ సంస్కర్త, సామాజిక తత్వవేత్త మహాత్మా జ్యోతిరావు పూలే గారి 197వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆయన తన జీవిత కాలంలో నిరంతరము ప్రజల కోసం, అదేవిధంగా విద్య రాని వారి కోసం అసమానతను తొలగించాలని చెప్పి, అన్యాయాలు చేయకూడదని, సమసమాజం స్థాపన జరగాలని చెప్పి ఆయన జీవితాంతం కోరుకున్నటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన చదువుకున్న తర్వాత ఈ సమాజంలో ఉన్నటువంటి మహిళలకు విద్య నేర్పాలనే ఉద్దేశంతో తన భార్యకే చదువు నేర్పించి మరి దానికి ఉపాధ్యాయురాలిగా నియమించి మరి ఆ ప్రజలకు పాఠాలు చెప్తున్న సమయంలో, చదువు చెప్తున్న సమయంలో అనేక అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ, అవమానాలకు ఎదురైనప్పటికీ కూడా వాళ్ళు వెనుకాడకుండా అవసరమైతే మరి ఊరు నుంచి బహిష్కరించిన పరులే మేము బాలికలకు పాఠశాల పెట్టి తీర్థము, వాళ్ళకు విద్య నేర్పి తీర్థం అని చెప్పి పట్టుదలతో ఉన్నటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన మరి అనేక అదేవిధంగా ఆయన సత్యశోధక సమాజ్ అనే ఒక సంఘాన్ని కూడా స్థాపించారు. మనం ఏ విధంగా అయితే ఫెడరేషను అనేది పెట్టినామో ఆయన సత్యశోధక సమాజ్ అనే ఒక సంఘాన్ని స్థాపించి ఆ సంఘం ద్వారా మరి కుల నిర్మూలన కార్యక్రమాలు, విద్యా కార్యక్రమాలు, మహిళల హక్కులు, మహిళల చదువులు, అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన అప్పట్లో వచ్చినటువంటి ప్లేగు వ్యాధి ఏదైతే ఉందో ఆ ప్లేగు వ్యాధి విపరీతంగా ఇప్పుడు మొన్న కనుక మన కరోనా వ్యాధి వచ్చినట్టుగా మరి కరోనా వ్యాధి వచ్చి అనేక మంది చనిపోయింది. అట్లనే ఆ రోజులలో ప్లేగు వ్యాధి వచ్చేది. ఆ ప్లేగు వ్యాధి దగ్గరికి ఎవరు కూడా పోయేవాళ్ళు కాదు. అట్లాంటి వ్యక్తులు సేవ చేస్తూ తన భార్య చనిపోయింది ఆ వ్యాధి వచ్చి. అదేవిధంగా మహాత్మా పూలే గారు కూడా మరి 1890 సంవత్సరంలో వారు చనిపోవటం జరిగింది. వాళ్ళు చనిపోయిన తర్వాత ఒక సంవత్సరానికి 1891లో బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టిండు. అందుకే ఆయన చనిపోయిన తర్వాత మరి పుట్టిండు కాబట్టి ఆయన వారసునిగా ఆయన డిక్లేర్ అయిన గురువుగా నా గురువు మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రకటించారు. మరి ఆయన అనేక గ్రంథాలు రాసిండు. గులాబ్గిరి అనే ఒక పుస్తకాన్ని రాసిండు. ఇప్పటికీ నా దగ్గర ఉంది, నేను చదువుతూ ఉంటా. మిగతా వాళ్ళు కూడా చదవాలి. మహనీయులు చదివినట్టు కుల నిర్మూలన సంఘాన్ని చదవాలి. విద్యా వ్యాప్తికి అదేవిధంగా కందుకూరి వీరేశలింగం కానీ రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళ యొక్క సంఘ సంస్కర్తలు కూడా ఈ సమాజం కోసం పనిచేసింది. కాబట్టి వారి అందరి యొక్క ఆశయాల కోసం ఈ మనమందరం కూడా ముందుకు నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ నిర్వహించినటువంటి కార్యక్రమము ద్వారా నిర్వహించినటువంటి ఫెడరేషన్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మహాత్మా జ్యోతిబా పూలే గారి 197వ జయంతి ఉత్సవాలను గౌరవ చైర్మన్ రాపోలు రాములు గారి ఆధ్వర్యంలో బోడుప్పల్ ఫెడరేషన్ ఆఫీసులో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఫెడరేషన్ కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు తన జీవిత కాలంలో ఎలాంటి ఆటుపోట్లను ఎదుర్కొని సమాజానికి ఎలాంటి సేవలను అందించారో మనం ఈ కార్యక్రమం ద్వారా అందరికీ కూడా తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా జ్యోతిరావు పూలేతో పాటు వారి యొక్క సతీమణి సావిత్రిబాయి పూలే కూడా మహిళలకు విద్యను అందించి ఎంతో మహిళల అభ్యున్నతికి తోడ్పాటు చేసినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.